వెంకటేశ్వరరావు గారు ముత్తాయ్యపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా పది ఐదరాజు సత్యనారాయణ గారు కుప్పోలు కోలాటం మాస్టర్ గారు కుప్పోలు గ్రామం గుర్రంపూడి మండలం నల్గొండ జిల్లా పదకొండు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ పోల్స్ అక్కినేని ముక్కలు సత్యాసౌదరి గారు మల్లవల్లి బాపులపూడ మండలం కృష్ణా జిల్లా మొత్తం పదకొండు జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారండి పదకొండు మంది రైస్ సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలని డ్రాస్తున్నామని రావాలని తరుగా అడగకుండా పోయిందా

స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు మెమోరియల్స్ ప్రతిపాడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగు యువత కూటమి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శివరాజి మల బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు సీనియర్స్ విభాగములకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు పదకొండు జతలకు పేరు నమోదు చేస్తున్నామని ఈ పదకొండు మంది రైతు సాధనగా డ్రా చేస్తున్నాం అండి కమిటీఆ ఆధ్వర్యంలో మొదటి మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు పదిన్నరకు మొదటి కాటి పదిన్నర అనేది మాత్రం దాటకూడదు పదిన్నర దాటితే క్రాస్ చేస్తాం కూడా చదువుతాం ఒకళ్ళు ఎవరు ఫీల్గా వస్తున్నారు పదిన్నరకు మొదటి కాటికి నడదు చదువుతున్నా చదువుతున్నాం మళ్ళీ ఏదంటే ఒక గంట ఇవి తొమ్మిది ఇంటికి పోయేదలికే తొమ్మిదిన్నర అయింది ఏది ఎట్టకాటికి పోయేదలికే

శ్రీ కనకదుర్ తల్లి ఆశీసులతో ఎంకే ఎంబుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు గటసల విజయవాడ కృష్ణా జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మగ్గిన కోటేశ్వరరావు గారు టంగటూరు టంగటూరు మండలం ప్రకాశం జిల్లా షాడో రోలర్ తొమ్మిదవ గతగా పోటీ శ్రీ సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా పదకొండవ జతగా రావాలి శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు సృజన్ రెడ్డి గారు మటంపల్లి మటంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం భీముడు సమయం సాగి ఎనిమిదవ జతగా పోటీకి రావాలి శ్రీ బల్లికూరావు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పౌలరుగురసౌదరి గారు బలి బలి మండలం బాపట్ల జిల్లా పొద్దు వరద నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటప్పాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా నరసింహ లయన్

మూడవ జతగా కో గ్రామాలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కెవిఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా మొట్టమొదటి జతగా ప్రదర్శన గ్రామాలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్ లో తె గారు టి హుసేనాపురం బేతంశీర్ల మండల నందాల జిల్లా భైరవ భైరవ దీపం ఏడవ జతగా పోటీకి రావాలి శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీసులైతే ఎంకే పోల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటశాల విజయవాడ కృష్ణా జిల్లా పగుడిపైన వెంకటేశ్వరరావు గారు ముత్తాయిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా నంది జతగా పోటీకి రావాలి పోటీ సత్యనారాయణ గారు కుప్పోలు కోలాట మాస్టర్ గారు కుప్పోలు గురంపూర్ మండలం నల్గొండ జిల్లా మాస్టర్ గారు ఐదవ తగా పోటీకి రావాలి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యాసౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా తగా పోటీకి రావాలి మొత్తం పదకొండు జతలకు డ్రా చేయడం జరిగింది సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జాతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైత్కూర్ మైత్కూర్ టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారు పది గంటల ముప్పై నిమిషాలు కోట్లో ప్రవేశపెట్టాలి థ్యాంక్ యూ అండి ఆయన